ఓట్ల లెక్కింపు రోజున జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నట్లు ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ తెలిపారు. కనిగిరిలో రాజకీయ నాయకులు, ఏజెంట్లకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాలలో కౌంటింగ్ అనంతరం ఎటువంటి గొడవలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. గ్రామాలలో బాణసంచా కాల్చడం, స్క్రీన్ ఎగురవేయడం చేయరాదని స్పష్టం చేశారు.
ఎలక్షన్ కౌంటింగ్ రైస్ కాలేజ్ టంగుటూరులో జరుగుతుంది. అదే సమయంలో మన ఒంగోలు టౌన్లో అన్నీ శాంతియుతంగా జరిపించడానికి మేము ప్రత్యేకంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం డీజీపీ గారు ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. ఆయన అడిషనల్ ఎస్పీ సిఐడి రవివర్మ గారు, ఆయనతో పాటు ఇద్దరు డిఎస్పీలు ఉంటారు. మన ఎస్డిపి ఒంగోలు కిషోర్ బాబు గారు, దాని తర్వాత డిఎస్పి మోహన్ రావు గారు కూడా సిఐడి నుంచి. వాళ్ళ ఆధ్వర్యంలో చక్కగా ఎలక్షన్ రోజు చేసిన ప్రకారంగా స్ట్రైకింగ్ ఫోర్స్లు, క్యూఆర్టీస్, మొబైల్ టీమ్స్తో పాటు అన్ని చోట బందోబస్తు పెట్టడం జరుగుతుంది. టౌన్లో ఆ రోజు 144 సిఆర్పిసి సెక్షన్ ఉండడం వల్ల ఆర్ఓ గారి పర్మిషన్ లేకుండా ఎవరు కూడా ర్యాలీలు కానీ గుంపు గుంపుగా తిరగడం చేయడం అది నిషిద్ధమని చెప్తున్నాను. దాని తర్వాత ఎవరెవరు సెన్సిటివ్ ఇన్స్టాలేషన్స్ ఐడెంటిఫై చేశారో అన్ని పార్టీల నుంచి లీడర్స్ హౌసెస్, అన్ని పార్టీ ఆఫీసులు కూడా ప్రత్యేకంగా బ్యారికేడింగ్తో పాటు అక్కడ పికెట్ పెట్టుకోవడం జరుగుతుంది. అన్ని మొబైల్ టీమ్స్ కట్ ఆఫ్ పార్టీతో పాటు అన్ని విధంగా బందోబస్తులు ఏర్పాట్లు చేసి శాంతియుతంగా కౌంటింగ్, పోస్ట్ కౌంటింగ్ చేసే ప్రయత్నాలు మేము చేస్తున్నాం. Thank you. Rowdy sheeters ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కౌన్సిలింగ్లు ఇస్తూ వాళ్ళ మీద సర్వీలెన్స్ చేయడం జరుగుతుంది. అందులో దాని తర్వాత కూడా మరి అంతా ఎవరు వినలేని పరిస్థితుల్లో ఉంటే అలాంటి వాళ్ళని కూడా 151 సిఆర్పిసి కింద ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మొత్తం జిల్లాలో ఎలక్షన్ డే తర్వాత పోస్ట్ ఎలక్షన్లో కేసులు ఇన్వాల్వ్ చేసిన వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్స్ ప్రకారంగా 247 రౌడీ షీట్స్ కొత్తగా ఏర్పాటు చేయడం.
ఎవరో ఒకరు పంపిస్తారో ఆయన పెడతారు. సో అదే ఆలోచన చేసుకోండి. ఇలాంటి రెచ్చగొట్టే మెసేజ్లు కానీ వీడియోలు కానీ వెంటనే 1-2 గంటల్లో సమాధానం చెప్తారు నిజంగానే ఏం జరిగింది. కానీ వస్తాయి ఎక్కడెక్కడ ఇంటర్సెక్షన్లు ఉన్నాయి, మెయిన్ రోడ్లో సపోజ్ స్టాపర్స్ పెట్టే అవసరాలు ఉన్నాయా లేవా, అది కూడా పెట్టి. మన మార్కెట్ ఉంది, మెయిన్ మార్కెట్, అక్కడ 100 మంది 200 మంది అట్లా చేసి 1000 మంది 2000 మందికి అక్కడ షాప్స్లు ఉన్నాయి, చాలా మందికి అక్కడ ఇల్లులు ఉన్నాయి.
ఏం మీ కార్యక్రమాలు ఉంటే మీరు చేయండి. కానీ ఇక్కడ వచ్చి రోడ్ మీద, especially main road, vehicle checkings ఉంటాయి, కొన్ని కట్ ఆఫ్ పాయింట్స్ ఉంటాయి. Vehicle checking, cut off points ఎందుకు? మీరు ఇప్పుడు తిరుపతిలో చూశారు. దాని తర్వాత కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది. మీకు అర్థమవుతుందా? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, మీ పార్టీ ప్రముఖులు కూడా వచ్చి మొత్తం ప్రకాశం డిస్ట్రిక్ట్ లో క్యాంపెయినింగ్ చేసి వెళ్ళారు. సేమ్ ప్రొసీజరే కౌంటింగ్ రిజల్ట్ తర్వాతనే ఉంటుంది. వన్ డే కనీసం.
4వ తేదీలో.